హాయ్ ఫ్రెండ్స్, ప్రేక్షకుల హృదయాలను హత్తుకునే ఫీల్ గుడ్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన దర్శకుల్లో శేఖర్ కమ్ముల ఒకరు. కెరీర్ ప్రారంభం నుంచి రొటీన్కి భిన్నంగా విభిన్నమైన చిత్రాలనే తెరకెక్కిస్తూ టాలీవుడ్లో తనకంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకున్నారు. స్టార్డమ్ కంటే కథ, పాత్రలే ప్రధానంగా కమర్షియాలిటీకి దూరంగా ఉండే సినిమాలు రూపొందిస్తూ సెన్సిబుల్ డైరెక్టర్గా ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇండస్ట్రీలో 25 ఏళ్ల సినీ ప్రయాణం పూర్తి చేసుకున్న ఆయన లేటెస్ట్గా కుబేర సినిమాతో 100 కోట్ల క్లబ్లో చేరిపోయారు. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ గురించి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. డాలర్ డ్రీమ్స్ అనే సినిమాతో దర్శకుడిగా పరిచయమైన శేఖర్ కమ్ముల డెబ్యూతోనే నేషనల్ ఫిలిం అవార్డును సాధించారు. అయితే ఈ చిత్రం ఆశించిన స్థాయిలో జనాలకు రీచ్ అవ్వలేదు. ఆ తర్వాత వచ్చిన ఆనంద్ మూవీ మాత్రం మంచి విజయం సాధించింది. ఇదే విషయం మీద శేఖర్ మాట్లాడుతూ, పెద్ద కమర్షియల్ సినిమాలు, స్టార్ డ్రివెన్ మూవీస్ ఆడుతున్న రోజుల్లో ఒక ఇండిపెండెంట్ మూవీలాగా డాలర్ డ్రీమ్స్ చేశాను. నగేష్ కుకునూర్ తీసిన హైదరాబాద్ బ్లూస్ లాంటి జానర్లో ఒక రియలిస్టిక్ కంటెంట్తో ట్రై చేసిన సినిమా అది అని చెప్పారు. అప్పుడే యుఎస్లో మాస్టర్ చేసి ఇండియాకి వచ్చాను. ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు అందరూ అమెరికా ఎందుకు వెళ్తున్నారు అనే దానిపై ఏదైనా కంటెంట్ చెప్పొచ్చని అనుకున్నాను. ఒక కథ రాసుకొని ఆల్మోస్ట్ 17-18 రోజుల్లో సినిమాను కంప్లీట్ చేశాను. ఆ సినిమాలో అన్నీ కొత్తగా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా మనం మాట్లాడుకున్నట్లు సినిమాలో అందరూ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మాట్లాడతారు. మెయిన్ స్ట్రీమ్ తెలుగు ఆడియన్స్కి రీచ్ అవుతుందని అనుకోలేదు. కానీ అమెరికా వెళ్ళాలనుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, స్టూడెంట్స్ చూస్తారని అనుకున్నా. దాన్ని ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళడానికే నాకు సాధ్యమైనంత చేశా. థియేటర్స్కి రెంట్ ఇచ్చి ఆడించాను. చిన్న సినిమా అయినా బాలీవుడ్లోకి కూడా తీసుకెళ్ళా. డాలర్ డ్రీమ్స్ సినిమాకి నేషనల్ అవార్డు రావడం గ్రేటెస్ట్ మూమెంట్. వీడు సినిమా తీయగలడా లేదా, పద్మారావు నగర్లో ఉండే ఇండస్ట్రీకి అసలు పనికొస్తాడా, ఇండస్ట్రీలో కాంటాక్ట్స్ లేవు, ఇలా అనుకున్న వాళ్ళకి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఒక చిన్న హోప్ వచ్చింది. ఆ సినిమా పొటెన్షియల్కి తగ్గట్టుగా అచీవ్ అయ్యింది. దానికంటే ఎక్కువ కమర్షియల్ సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు. అందుకే ఆ సినిమాతో నేను చాలా హ్యాపీ. ఇప్పటికీ ఆ సినిమా చాలా ఫ్రెష్గా ఉంటుంది అని శేఖర్ కమ్ముల తెలిపారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో దగ్గుబాటి రానాని హీరోగా పరిచయం చేస్తూ లీడర్ అనే చిత్రాన్ని తెరకెక్కించారు. 2010లో వచ్చిన ఈ పొలిటికల్ డ్రామా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇది ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి రాజశేఖర్ రెడ్డి రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్తో రాసుకున్న కథ అని అప్పట్లో ప్రచారం జరిగింది. దీనిపై శేఖర్ క్లారిటీ ఇచ్చారు. లీడర్ సినిమా జగన్ని ఉద్దేశించి తీయలేదని, 70% సినిమా షూటింగ్ జరిగే వరకు వైఎస్ఆర్ సీఎంగా ఉన్నారని చెప్పారు. అసలు ఆ కథ ఎలా పుట్టిందనేది వివరించారు. హ్యాపీ డేస్ సినిమా తర్వాత ఎలాంటి మూవీ చేయాలని ఏడాది పాటు తిరిగా.
పాలిటిక్స్ మీద నాకు అవగాహన ఉంది. పేపర్ చదువుతాను. పాలిటిక్స్ మీద అవగాహన ఉంది. వాళ్ళ థాట్ ప్రాసెస్ని నేను గెస్ చేయగలనని అనుకున్నాను. రాజకీయాలు ఏముంది, కొనడం అమ్ముడుపోవడమే కదా అనుకున్నా. ప్రజాసేవ చేసే గొప్ప నాయకులు కనుమరుగవుతున్న రోజుల్లో ఒక మంచివాడు రావాలి. లీడర్కి పొలిటీషియన్కి మధ్య తేడా చెప్దామని స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేశాను. ఎత్తులు పై ఎత్తులు వేయక్కర్లేదు. నిజాయితీగా ప్రజలకు దగ్గరైతే ఆటోమేటిక్గా గెలుస్తారు. ఇలాంటివి కోరుకునేవాడిని నేను. అమెరికా నుంచి వచ్చిన వ్యక్తి ఇవన్నీ చేస్తే ఎలా ఉంటుంది అనే లీడ్తో నా కంఫర్ట్ జోన్లో కల్పితాలతో కథ రాసుకున్నాను. జగన్ ఇన్స్పిరేషన్గా తీసుకోలేదు. రాజశేఖర్ రెడ్డి అప్పుడు సీఎంగా ఉన్నారు. ఆల్మోస్ట్ 70% షూటింగ్ అయిపోయేదాకా ఆయన ఉన్నారు. సో ఇది ఆయన కథ కాదు. ఆయన కొడుకు జగన్ సీఎం అవుతాడని అలా స్టోరీ అనుకోలేదు. అసలు జగన్ పిక్చర్లో లేడు. రాజశేఖర్ రెడ్డి ఉన్న టైంలో సినిమా తీశాం. రాజశేఖర్ రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయనకు పెద్ద ఇమేజ్ వచ్చింది. ప్రజల మనిషి అనే ఇమేజ్ వచ్చింది. లీడర్ లాంటి సినిమా మంచి సినిమా తీశామని ఆయనకు చూపించాలని ఆశ ఉండేది. అంతేకాని లీడర్ పూర్తిగా నా ఫిక్షనల్ థింకింగ్. యాదృచ్ఛికంగా అన్నీ అలా జరుగుతూ వచ్చాయని శేఖర్ కమ్ముల తెలిపారు. లీడర్ సినిమా రానాతో అనుకోకముందు అక్కినేని నాగార్జున, మహేష్ బాబు లాంటి స్టార్డమ్ వాళ్ళు చేస్తే బాగుంటుందనేది ఆలోచన ఉండేదని శేఖర్ చెప్పారు. ఈ మూవీ ఫస్ట్ ట్రైలర్ కట్ ఆలోచన నాగ్ అశ్విన్ ఇచ్చారని తెలిపారు. లీడర్ కల్ట్ సినిమా అని, తెలంగాణ ఉద్యమం సమయంలో అంత వసూలు రాబట్టిందంటే చాలా గొప్ప విషయమని పేర్కొన్నారు. అయితే భూమి బద్దలయ్యే హిట్ అవుతుందని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానని, అదొక పర్ఫెక్ట్ సినిమా అని అనుకున్నానని, అందుకే రిజల్ట్ చూసి డిసప్పాయింట్ అయ్యానని చెప్పారు. 6 నెలలు దాని నుంచి బయటకు రాలేదని చెప్పారు. లీడర్ 2 ఆలోచన ఉందని, ఎప్పుడు చేసినా రానాతోనే ఉంటుందన్నారు. లీడర్ సెన్సార్ టైంలో తన తండ్రి మెచ్చుకోవడం బెస్ట్ మూమెంట్ అని శేఖర్ కమ్ముల చెప్పుకొచ్చారు.